Hello అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome back to Andhra Ammadu. ప్రస్తుతం మమ్మీ ఉంటున్న టెర్రస్ పైన ఒక బుల్లి పిచ్చుక ఒక గూడైతే కట్టుకుంది. ఆ గూడులో బుల్లి ఎగ్ అయితే ఒకటి ఉంది. లేట్ చేయకుండా చూపిస్తాను, వచ్చేసేయండి. యాక్చువల్లీ ఇవాళ పక్కింట్లో హాఫ్ శారీ ఫంక్షన్ ఉందని చెప్పి అడ్డుగా ఉన్నాయని చెప్పి కొమ్మలన్నీ నరికేశారండి. నరికేయడం వల్ల ఆ పిచ్చుక గూడైతే కింద పడిపోయింది. టెర్రస్ పైన చెట్టు కొమ్మలు నరికేసిన తర్వాత వాళ్ళు నన్ను పిలిచారు, ఇలా పిచ్చుక గూడు పడిపోయింది, ఒక ప్లేస్లో పెట్టాము, చూద్దురు కానీ రండి అని చెప్పి. సో నేను మీకు చూపించడం కోసం వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. ఇదండి ఈ చెట్టు. వాటర్ పోస్తే ఫ్లవర్స్ పూయవంట, వాటర్ వేయకపోతేనే ఫ్లవర్స్ పూస్తాయంటే. ఈ చెట్టు పేరైతే నాకు తెలియదు, చూపిస్తాను రండి. ఈ పొదల్లో పెట్టారు. ఇవి చూడడానికి తీయాలన్నా కూడా కష్టంగా ఉంది. మొత్తం చెట్టు నిండా ముళ్ళే కనిపిస్తున్నాయి. కనిపిస్తుందా అండి? చిన్న గూడు చాలా అందంగా పెట్టింది. యాక్చువల్లీ ఇంతకుముందు ఇంకొక గూడైతే పెట్టింది. అది పిల్లలు పెట్టేసిన తర్వాత ఇంకొక గూడు ప్రిపేర్ చేసుకున్నాయి అన్నమాట. ఇంతకు ముందు పెట్టిన గూడు కూడా నేను ఆల్రెడీ షూట్ చేశాను, అది మీకు నేను తర్వాత పోస్ట్ చేస్తాను. చూడండి ఎంత చిన్న ఎగ్ అసలు కలర్ఫుల్గా ఉంది. వైట్గా వచ్చేసి డాట్ డాట్స్ ఉన్నాయి కదా, అదైతే పర్పుల్ కలర్లో ఉంది. సో ఎవరైనా చూస్తారేమో అని చెప్పి నేనైతే చిన్న చిన్న ఫ్లవర్స్తో కవర్ చేసేసి యాజ్ it ఈస్గా మళ్ళీ ఎక్కడి నుంచి అయితే తీసానో అక్కడే పెట్టేశాను. ఉల్లి పిచ్చుక కూడా చూడడానికి చిన్నగా ముద్దుగా అయితే ఉంటుంది. దాని గూడు కూడా అంతే ముద్దుగా కట్టుకుంది. ఇదండి ఇవాల్టి వీడియో అయితే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అప్పటి వరకు బాయ్.